నామినేషన్స్ కోసం బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి వచ్చిన భరణి గారు మామూలుగా నొప్పి తెలియకుండా కత్తి దింపారని చెప్పాలి. ఇక హౌస్లో ఇద్దరు కంటెస్టెంట్స్ నామినేట్ చేశారు తనూజని. బిగ్ బాస్ హౌస్లోకి నామినేషన్ ప్రక్రియ కోసం 8వ వారం ఎలిమినేట్ అయిన కొంతమంది కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే హౌస్లోకి వచ్చిన తరువాత వాళ్ళు ఎవరైతే బాగా ఫ్రెండ్షిప్ చేశారో వాళ్ళని కత్తిపోటు పొడిచారనమాట. ఇకపోతే భరణి గారు నొప్పి తెలియకుండా కత్తిపోటు దింపారని ఎందుకంటున్నాను అంటే, బిగ్ బాస్ హౌస్లో తనూజని ఇప్పటికే ఇమాన్యుయల్ నామినేట్ చేసినట్టుగా ప్రోమోలో అయితే రిలీజ్ చేశారు. ఇక భరణి గారి ఎంట్రీ తర్వాత భరణి గారు హౌస్లోకి వచ్చి భరణి గారు అయితే తనూజని నామినేట్ చేయలేదట. భరణి గారు హౌస్లోకి వచ్చిన తర్వాత సంజనని నామినేట్ చేశారు. సంజనని ఎందుకు చేశారు అంటే, దివ్యని రోడ్ రోలర్ అనే పదాన్ని యూజ్ చేసింది కదా, సో ఒకరిని బాడీ షేమింగ్, సేమ్ ప్రియా ఎలా మాట్లాడిందో ప్రోమోలో అదే విధంగా ఇక భరణి గారు కూడా మాట్లాడారట హౌస్లో. ఇలా బాడీ షేమింగ్ అనేది అసలు కరెక్ట్ కాదు, రోడ్ రోలర్ అనే పదం చాలా తప్పు అని దివ్య కోసం స్టాండ్ తీసుకున్నారు భరణి గారు. ఇక్కడ కూడా తనూజ కోసం ఏం స్టాండ్ తీసుకొని ఎవరిని నామినేట్ చేయలేదు. ఫస్ట్ నుంచి నానా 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 అనుకుంటే వెనక్కి తిరిగిన తనూజని అయితే అసలు భరణి గారు ఈసారి కూడా పట్టించుకోలేదని క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది. అయితే సంజన నామినేట్ చేశారంటేనే అక్కడ దివ్య కోసం స్టాండ్ తీసుకున్నారని క్లియర్గా అర్థమవుతుంది. దివ్య విషయంలో సంజన మాట్లాడింది తప్పు, అలా బిగ్ బాస్ హౌస్లో ఒక రియాలిటీ షోలో ఒకరిని బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడకూడదు అంటూ సంజనని అయితే నామినేట్ చేశారంట. అలానే వెళ్ళే ముందు కూడా సంజనతో భరణి గారికి కొన్ని క్లాసెస్ కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని క్లియర్ చేసుకొని సంజనని నామినేట్ చేయడం జరిగింది. ఇకపోతే ఒక కత్తి రెండు కత్తులు తీసుకొని హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్న కంటెస్టెంట్స్ ఒక కత్తి వాళ్ళు పొడిస్తే ఇంకొక కత్తి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఇచ్చి వాళ్ళతో ఎవరికైనా పొడవమని చెప్పాలన్నమాట. సో భరణి గారు ఒక కత్తి సంజనకి పొడి చేయగా ఇంకొక కత్తితో ఎవరిని పొడుస్తారు అని చెప్పి తను హౌస్లో కంటెస్టెంట్స్ అందరినీ వదిలేసి కొత్తగా వైల్డ్ కార్డ్లో వచ్చిన నిఖిల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అంటే వీళ్ళందరూ ముందే ప్లాన్ చేసుకున్నారనమాట. బయట గేమ్ని చూసి వీళ్ళకి ఇస్తే వీళ్ళు వీళ్ళని పొడుస్తారు అని ఒకటైతే ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయ్యి ఎలాగ నిఖిల్ని ఇస్తే ఇక తనుజాకైతే దింపుతాడు అని చెప్పి కావాలని చెప్పి నిఖిల్కి ఇచ్చాడని అక్కడ క్లియర్గా అర్థమవుతుంది భరణి స్ట్రాటజీ. భరణి గారు ఎలానో డైరెక్ట్గా నామినేట్ చేయలేరు కదా తనుజని, నామినేట్ చేసి భరణి గారిని ఏకేస్తారని చెప్పి భరణి గారు బాగా ప్లాన్ చేసినట్టున్నారు. నిఖిల్కి ఇవ్వడంతో నిఖిల్ వచ్చి తనుజని నామినేట్ చేసి పడేశాడు అనమాట. సో తనుజని ఇద్దరు నామినేట్ చేశారు. ఒకరు ఇమాన్యుయల్ అయితే ఇంకొకరు నిఖిల్. సో నిఖిల్ వచ్చేసి భరణి గారి తరపు నుంచి వచ్చి తనుజని నామినేట్ చేసి పడేశాడు అనమాట. అందుకనే అన్నాను భరణి గారు డైరెక్ట్గా నామినేట్ చేయలేక ఇలా ఇండైరెక్ట్గా ఎవరు తనుజాకి టార్గెట్ ఉన్నారో వాళ్ళకి ఇద్దాము అని పక్కా ప్లాన్తోనైతే ఉన్నారని క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇకపోతే ఎవరెవరు ఎవరిని నామినేట్ చేశారనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మరి ఇమాన్యుయల్ కానీ నిఖిల్ కానీ తనుజాని టార్గెట్ చేయడం, భరణి గారు వచ్చి నిఖిల్కి కావాలని కత్తి ఇవ్వడం, ఇవన్నీ పైన మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.